Hello guys, welcome back to my channel. మీరు thumbnail చూసింటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా, ఫ్రాక్స్ కానీ హెయిర్కి కానీ ఈజీగా బౌ ఏ విధంగా తయారు చేసుకోవాలని అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. ఇదైతే మనము ప్రిపేర్ చేసుకున్నామంటే మనం ఫ్రాక్స్కైనా ఉపయోగించుకోవచ్చు, లేదంటే మనం హెయిర్ బౌగా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలాంటి బౌ ఒకటి కుట్టేసుకున్నామంటే మనము ఈజీగా ఒక పిన్ పెట్టేసుకొని, మన శారీ పిన్ ఉంటుంది కదా, సో ఆ పిన్ పెట్టేసుకొని మనం ఫ్రాక్స్కి అటాచ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనకి హెయిర్కి కావాలంటే ఇలా టిప్ టాప్ క్లిప్ ఒకటి ఉంటుంది కదా మనము, సో దాన్ని అయితే ఇలా అటాచ్ చేసుకున్నామంటే మనం హెయిర్కైనా యూజ్ చేసుకోవచ్చు. సో దీన్ని ఏ విధంగా కుట్టాలని అయితే మనమైతే ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా అయితే చూడండి, ఇలాంటిది ఒక క్లాత్ తీసుకోవాలి. మనం డ్రెస్లోకి మ్యాచింగ్ కావాలనుకుంటే డ్రెస్లో క్లాత్ అయితే తీసేసుకోండి, లేదంటే విడిగా ఏ క్లాత్ అయినా తీసేసుకోవచ్చు. ఇలా వెడల్పు 10 ఇంచులు ఉండేలాగా చూసేసుకోవాలి. అండ్ అలాగే పొడవు వచ్చేసి 6 ఇంచులు ఉండేలాగా చూసేసుకోవాలి. మీకు కొంచెం పెద్ద బౌ కావాలంటే కొంచెం ఎక్కువగా క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని రౌండ్గా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీనికి మిడిల్లో పైన క్లాత్కి మాత్రమే కొద్దిగా సిజర్తో కట్ చేసుకోవాలి. రెండు క్లాత్లకి కలపకూడదండి, పైన కింద. పైనది మాత్రమే కొద్దిగా ఇలా హోల్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ క్లాత్ మొత్తం కూడా మనం ఇప్పుడు రివర్స్ చేసేసుకోవాలి. ఈ హోల్లోంచి మొత్తం క్లాత్ అయితే రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఏ విధంగా రివర్స్ చేసుకోవాలో, మొత్తం కూడా రివర్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ మూలలు అవి నీట్గా రావడం కోసము సిజర్తో మీరు ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం రివర్స్ చేసేసుకుంటే నీట్గా వస్తుంది. 4 సైడ్స్ కూడా ఇలా సిజర్తో అనేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది. చూడండి, మొత్తం ఇప్పుడు ఇలా రివర్స్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇలా నీడిల్లోకి మనము సేమ్ కలర్ దారం అయితే ఎక్కించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా 2 హ్యాండ్స్తో మనము ఫింగర్స్తో ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. అంటే మనం చిన్న చిన్న ప్రిల్స్ ఎలా పెట్టుకుంటామో ఆ విధంగా ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకొని చూడండి, నీట్గా వచ్చేలాగా మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇలా ఫింగర్స్తో అడ్జస్ట్ చేసేసుకొని మిడిల్లోకి ఇలా పట్టేసుకోండి లెఫ్ట్ హ్యాండ్తో.
మిడిల్లోకి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని ఇలా పట్టేసుకోండి లెఫ్ట్ హ్యాండ్తో. నెక్స్ట్ వచ్చేసి మనం నీడిల్ అయితే తీసుకున్నాం కదా, సో ఆ నీడిల్తో మొత్తం కూడా కుట్టేసుకోవడమే. ఇప్పుడు ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇలాంటి చిన్న క్లాత్ ఒకటైతే తీసేసుకోండి. 2 ఇంచులు పొడవు ఉంటే సరిపోతుందండి. ఇలాంటి చిన్న క్లాత్ ఒకటి తీసేసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి, పాదం ఇంచు గ్యాప్ వచ్చేలాగా. మనము డ్రెస్ థ్రెడ్స్కి బ్లౌజ్ థ్రెడ్స్కి ఏ విధంగా కుట్టుకుంటామో సేమ్ అదే విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ని అయితే మనము మొత్తము టర్న్ చేసుకోవాలి. మనము థ్రెడ్స్ ఏ విధంగా కుట్టి తిప్పుతాం కదా, సేమ్ అదే విధంగా నీడిల్తో ఈ క్లాత్ని అయితే రివర్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి వచ్చింది కదా. సో మనకి ఇంత పొడవు కూడా అవసరం లేదండి. దీంట్లో హాఫ్ అయితే కట్ చేసుకుంటున్నాను నేను. ఈ హాఫ్ ఉంటుంది కదా, ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బో ఉంటుంది కదా, దానికి మిడిల్లో ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, మిడిల్లో ఇలా పెట్టేసుకొని బ్యాక్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసేసుకొని మన సూది దారం ఉంటుంది కదా, సో దాంతో కుట్టు వేసుకోవడమే అండి. సూది దారంతో మనము అటాచ్ చేసుకోవడమే. అంతే అండి. ఇలా కుట్టేసుకున్నామంటే మనకి ఈజీగా బో అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఫ్రాక్స్కైనా అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే హెయిర్ బోగా అయినా రెడీ చేసుకోవచ్చు. మన సేఫ్టీ పిన్ అయితే ఉంటుంది కదా, సో అది పెట్టేసుకున్నామంటే మనము ఈజీగా ఫ్రాక్స్కి అటాచ్ చేసేసుకో. చూడండి, ఇలా బో ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక సేఫ్టీ పిన్ అయితే తీసేసుకొని ఎలా అటాచ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, సేఫ్టీ పిన్ జస్ట్ అలా ఎక్కించేసుకొని మనము ఫ్రాక్స్కి అటాచ్ చేసేసుకోవచ్చు. లేదు మీరు హెయిర్కి యూస్ చేసుకోవాలన్నా కూడా ఈజీగా మన దగ్గర పప్పీస్ ఉంటాయి కదా, సో ఆ పప్పీ అయితే పెట్టేసుకొని జస్ట్ అలా పెట్టేసుకోవడమే అండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.